కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని
కుమారుడా, ఇదేంటి పాపములు క్షమించబడి ఉన్నవని చెప్తున్నాడు?
పక్షవాయువు గలవానితో చెప్పెను.
జాగ్రత్త గమనించండి, అతను రోగంతో వచ్చాడు, కానీ నీ రోగం పోవాలా అన్నాడు కదా. ఆ మాట అనలేదు యేసు ప్రభు మొట్టమొదట. ముందు పాపములు క్షమించబడి ఉన్నవి. అది అంటే రోగం ఎందుకు వచ్చింది అనేది కూడా తెలుసు యేసు ప్రభుకి. అది చాలా మంది మనం కొన్ని కొన్ని రోగాలు ఎందుకు కొని తెచ్చుకుంటామంటే మనమే తెచ్చుకుంటాం. మనము రోగాలను కొని తెచ్చుకొని ప్రభు దగ్గరికి కూడా రాలేమండి. నిజంగా ఎన్నిసార్లు పిలిచినా కూడా వస్తాం వస్తాం అంటారు. ఏంటండి, వాళ్ళు ఎవరు పిలవలేదే. యేసు ప్రభు పలానా ఇంటిలో ఉన్నాడని ప్రజలు తెలుసుకొని వచ్చారు కదా. ఆ ప్రజలు ఎవరు పిలిచారా? కానీ యేసు ప్రభు యొక్క మాట వినాలనేటువంటి ఆశ అనేది వాళ్ళకు ఉంది. మనలో యేసు ప్రభు మాటలు వినాలనేటువంటి ఆశ తృష్ణ లేదు కనుకనే దేవుని దగ్గరకు రాలేకపోతున్నారు, దేవుని మందిరానికి రాలేకపోతున్నారు చాలా మంది. ఏముంది మనలో ఆశ తృష్ణ ఏ విధంగా ఉంది? ఒకసారి రాత్రి జాగ్రత్తగా ఆలోచించాడు. అందుకే యేసుక్రీస్తు పాపములు క్షమించబడి అన్నాడు. మొదట పాపములు క్షమించబడి, ప్రతి మానవుని యొక్క పాపం అనేది క్షమించబడాలి ఫస్ట్. ఎప్పుడు క్షమించబడతాయి? అదే పాపము వలన రోగం కలిగింది. పాపము క్షమించబడిన తర్వాత మాత్రమే ఆ రోగం పోతాయి. అది తర్వాత మాట్లాడాడు యేసు ప్రభు. పాపం అంటే ఏంటని చెప్పండి ఇప్పుడు. పాపం అంటే ఏంటి? పాపం అంటే ఏంటి?
ఆజ్ఞాతిక్రమము పాపం.
ఏంటది పాపం? పాపం చేస్తేనే పాపం అంటే ఎట్లుంటుంది అది? అసలు ఏంది అది? జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ భాగం నిజంగా ఆలోచన చేస్తే కొన్ని, ఎందుకంటే పాపాలలో రెండు రకాలు ఉంటాయి.
ఆలోచన చేయాలి పాపం.
కొన్ని బయటకు కనబడతాయి, కొన్ని కనబడవు.